Welcome to 2Day TV. నేను మీ జిల్లా రమేష్. vemulawadaలోని కూరగాయల మార్కెట్ ఆవరణలో మనం ఉన్నాం. వినాయక చవితి పండగ సందర్భంగా rajannasiricilla జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి చిల్క రమేష్ గారితో ఉన్నాము. ఈ పండగ సందర్భంగా వారి మాటల్లో విందాం. అన్న.
నమస్కారం. మానవుడి దైనందిన జీవితంలో ఏ పని చేయాలన్నా మరి మొదటిసారి మనం వినాయకుని పూజ చేస్తాం. స్వామి, మా విఘ్నాలు తొలగించు, మా పిల్లల జీవితాలు ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా గొప్ప వాళ్ళని చేయని చెప్పి మనం వినాయకునికి పూజ చేస్తాం. మానవుడి దైనందిన జీవితం వినాయకుని పూజ జరుగుతుంది కాబట్టి ఈ నవరాత్రి ఉత్సవాలు ఈ 9 రోజులు మరి ప్రజలందరూ సుఖ సంతోషాలతోని మరి గొప్పగా నిర్విఘ్నంగా మరి పూజ చేసి మరి వినాయకుని కృపకు పాత్రులై మీ దైనందిన జీవితం గొప్పగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మరి అందరికీ ఈ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా vemulawadaలోని మరి ప్రజలందరికీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ఈ వాతావరణం గొప్పగా ఉండి మీ జీవితంలో కొత్త వెలుగు ఉండి పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని చెప్పి మరి విఘ్నేశ్వరుని ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు చేస్తా ఉన్నాం.